జగన్మోహన్ రెడ్డి ఇంటికి త్వరలో మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్ అధికారులు ఆయన తలుపు తట్టబోతున్నారా? ఒక రకంగా ఇండైరెక్ట్గా ఇదే విషయాన్ని చెప్పుకొచ్చారు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్. మద్యం కుంభకోణంలో ఆధారాలన్నీ తాడేపల్లి ప్యాలెస్ వైపు చూపుతున్నాయని, సిట్ దర్యాప్తు ఆ గడపకు చేరుతుంది అని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి బట్ట పట్టాభిరామ్ పేర్కొన్నారు. కడప జిల్లాలోని పబ్బాపురం వద్ద టీడీపీ మహానాడు జరిగిన ప్రాంగణంలో కొనసాగుతున్న పారిశుద్ధ్య పనులను ఆయన పరిశీలించారు. ఆ తర్వాత ఈ వ్యాఖ్యలు చేశారు. మద్యం కుంభకోణంలో మాజీ సీఎం Jagan కళ్ళు చెవులుగా వ్యవహరించిన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, రాజకేశిరెడ్డి, గోవిందప్ప బాలాజీలు ఆధారాలతో సహా దొరికిపోయారు. Jagan లా మేము ఎవరిని అప్రజాస్వామికంగా అరెస్ట్ చేయం. అర్ధరాత్రి వేళ ఎప్పుడైనా సరే తాడేపల్లి ప్యాలెస్ గోడ దూకి ఎవరూ వెళ్ళరు. ఏదైనా చట్ట ప్రకారమే జరుగుతుంది. మీ అడ్డాని చెప్పుకునే కడపలోనే ప్రజలు మిమ్మల్ని చీకొట్టారు. పులివెందులకు నీళ్లు ఇచ్చిన ఘనత Chandrababu దే అంటూ ఆయన చెప్పుకొచ్చారు. అంటే సిట్ అధికారులు ఇంకా రేపో మాపో అతి త్వరలోనే జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళబోతున్నారు అనేది ఆయన ఇండైరెక్ట్గా చెప్పిన మాట మద్యం స్కామ్కు సంబంధించి. మరి వెళ్ళి ఏం చేస్తారు? ఆయన అరెస్ట్ చేస్తారా, లేదంటే వివరాలు అడుగుతారా, నోటీసులు ఇచ్చి వస్తారా? ఏదైనా సరే త్వరలో జరగబోతోంది.